Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటి అంటే డ్రై ఫ్రూట్స్ కస్టర్డ్ కేక్. స్పెషల్గా న్యూ ఇయర్ కోసమే చేశాను అనమాట. ఇవాళ 31st కదా, ఇందాకే చేశాను. జస్ట్ వీడియో కోసం అని చెప్పేసి కొంచెం పీస్ కూడా కట్ చేసేసాను అనమాట, న్యూ ఇయర్ దాకా కూడా ఆగకుండా. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, కట్ చేస్తుంటేనే ఎంత స్మూత్గా కట్ అవుతుందో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. చాలా స్మూత్గా వస్తుంది. సో చాలా ఈజీ కూడా, చిన్న పిల్లలతో సహా ఎవరైనా చేయొచ్చు అనమాట. నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ చెప్తాను చేసేటప్పుడు, అవి మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ పంచదార ఒక కప్పుకి ముప్పావు కప్పు అయితే వేస్తున్నాను. నేను దీంట్లో మిల్క్ మేడ్ వేయబోతున్నాను, అందుకే ముప్పావు కప్పు పంచదార అయితే వేస్తున్నాను అనమాట. మిల్క్ మేడ్ కొంచెం వేస్తాను కాబట్టి, లేకపోతే కప్పు కప్పు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు 2 ఎగ్స్ని పగలగొట్టుకొని విస్కర్తో కలుపుకోవాలన్నమాట. బాగా మొత్తం కలిసి ఫ్లఫీ ఫ్లఫీగా రావాలంటే ఎగ్స్ బాగా బీట్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ ఏదైతే ఉందో పంచదార పౌడర్ని దాంట్లో వేసేసి ఎగ్స్లో వేసేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో మెజర్మెంట్కి ఒకటే కప్పు పెట్టుకోండి. అదే కప్పుతో అరకప్పు వరకు నూనెను కూడా యాడ్ చేశాను అనమాట. నూనె కూడా యాడ్ చేసి ఒకదాని తర్వాత ఒకటి విస్కర్తోనే కలుపుతున్నాను, మిక్సీ వాడట్లేదు ఈసారి. చూడండి, ఇలా విస్కర్తో ఒకదాని తర్వాత ఒకటి కలుపుకున్న తర్వాత baking soda half table spoon, baking powder half table spoon రెండు వేసుకోవాలి. సోడా వేసుకోవాలి, పౌడర్ వేసుకోవాలి. నేను తీసుకున్న స్పూన్ చాలా పెద్ద స్పూను, అందుకోసమనే దాంతో కొంచెమే లాగా కనిపిస్తుంది మీకు. మీకు గనక కలవట్లేదు అనుకుంటే మజ్జిగ చిలికినట్టు విస్కర్ని అట్లా చిలికినట్టయితే బాగా కలుస్తుంది అనమాట. ఇప్పుడు అందులోనే 2 టేబుల్ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నార్మల్ కస్టర్డ్ పౌడరే యాడ్ చేస్తున్నాను, ఫ్లేవర్స్ ఏం కాదు. వెనిలా వాళ్ళది నార్మల్ కస్టర్డ్ పౌడర్ దొరుకుతుంది కదా, అదే యాడ్ చేస్తున్నాను అనమాట. ఎల్లోయిష్ కలర్లో ఉంటుంది. ఇప్పుడు అందులోనే హాఫ్ కప్పు వరకు కొబ్బరి తురుము, మీరు ఇంట్లో చేసుకుందైనా పర్వాలేదు, లూజ్దైనా పర్వాలేదు. నేను లూజ్ది వేసాను, ఇంట్లో అవైలబుల్లో లేక అదే ఉంది, సో అందుకోసమే అదే వేసాను. మొత్తం కలిపేసిన తర్వాత ఒక కప్పు మైదా పిండి అయితే యాడ్ చేస్తున్నాను. ప్రతిసారి గోధుమ పిండితోనే చేస్తున్నాను కదా, ఒకసారి మైదా పిండితో కూడా చూపిద్దామని చెప్పి ఈసారి మైదా పిండి వాడానమాట. చూడండి, పర్ఫెక్ట్ టెక్చర్ వచ్చింది అని ఎట్లా అర్థమవుతుందంటే ఇట్లా పైకంటే ఇట్లా ఇడ్లీ పిండి పడినట్టు తేలుతూ ఉంటుందన్నమాట. సో చూడండి, మిల్క్ మేడ్ చాలా తక్కువ కాస్ట్లో తెచ్చాను, 89 రూపీసే అనమాట ఇది. నేను మిల్క్ మేడ్ యాడ్ చేస్తున్నాను కాబట్టి షుగర్ తగ్గించి వేసుకున్నాను. మీకు మిల్క్ మేడ్ లేదు అనుకుంటే, స్కిప్ చేసుకోవాలి అనుకుంటే మీరు కప్పు కప్పు షుగర్ అయితే వేసుకోండి, టేస్ట్ అయితే సరిపోతుంది. సో వెనిలా ఎసెన్స్ కూడా వేస్తున్నాను అనమాట. ఈసారి కొంచెం వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు.
మరి కస్టర్డ్ పౌడర్ వేసుకున్నప్పుడు అదే స్మెల్ రాకుండా వెనిలా స్మెల్ వస్తే బాగుంటుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ చేస్తున్నాం కాబట్టి 4 బాదం పప్పు, 4 జీడిపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్, పుచ్చ విత్తనాలు, గుమ్మడి విత్తనాలు వేసుకుంటున్నాను. మొత్తాన్ని ఆపుకుంటూ తిప్పుతూ ఆపుకుంటూ తిప్పుతూ మిక్సీలో ఇట్లా ముద్ద అవ్వకుండా పొడి పొడిగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ఎందులో అయితే కేక్ బేక్ చేయాలి అనుకుంటున్నామో అందులో మనం కొంచెం నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకొని ఇట్లా డస్ట్ పౌడర్ లాగా డస్ట్ చేసుకొని పెట్టుకోవాలి మందపాటి గిన్నెలో. మీ దగ్గర కేక్ మోల్డ్ ఉన్నట్టయితే పర్వాలేదు, లేని వాళ్ళకి ఇట్లా తపాలా ఏదైనా ఉంటే దాంట్లో చేసుకోండి, పర్ఫెక్ట్గా షేప్ బాగా వస్తుంది. సో ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిక్స్ ఏదైతే ఉందో దాన్ని దాంట్లోకి అయితే షిఫ్ట్ చేసేయండి. ఎందులో కుక్ చేసుకుంటున్నామో అందులోకి షిఫ్ట్ చేసేసి కొంచెం అలా ట్యాప్ చేసుకోవాలన్నమాట. అప్పుడే ఏమన్నా ఫార్మెంటేషన్ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనము బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ ఇవన్నీ వేసాం కాబట్టి బుడగలు వస్తూ ఉంటాయి. అట్లా బుడగలు పోవడం కోసం ట్యాప్ చేసుకోండి. తర్వాత మనం ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాం కదా గిన్నె, కింద అయితే నేను సాల్ట్ వేసి ప్రీ హీట్ చేసి పెట్టాను. తర్వాత ఒక 20 నిమిషాలు కుక్ చేసుకోండి. 20 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఇట్లా సగం కుక్ అయ్యి అవనట్టు అవుతుంది. సో పైన చూడండి ఎట్లా ఉందో. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీకు టాపింగ్కి ఏమేమి కావాలో, చాకో చిప్స్ కావాలంటే చాకో చిప్స్, నేనైతే చాకో చిప్స్ అవేం వాడకుండా గుమ్మడి విత్తనాలు, పుచ్చ విత్తనాలు రెండే వాడాను అనమాట. మీకు ఇంకా ఏమన్నా డ్రై ఫ్రూట్స్ కావాలన్నా డీప్ ఫ్రై చేసేసుకొని వేసేసుకోవచ్చు. తర్వాత అవి మొత్తం మళ్ళీ క్లోజ్ చేసేసి ఒక 20 నిమిషాలు కుక్ చేసుకోవాలి. సో చూడండి, నేను టూత్ పిక్తో ఇట్లా లోపల కానీ పైకంటే దానికి అతుక్కోకుండా వచ్చింది. అప్పుడే మన పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు కేక్ వచ్చేసరికి ఇప్పుడు మన custard cake, dry fruits custard cake అయితే రెడీ అయిపోయింది అనమాట. సో చూద్దాము ఎట్లా వచ్చిందో, కింద ఏమైనా మాడిపోయిందో, సైడ్స్కి అట్లా కనిపిస్తుంది కదా, మాడిపోయిందో ఏమో నాకు టెన్షన్గా ఉంది. సో ఇట్లా కుక్ అయిపోయిన తర్వాత కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే కేక్ డిమోల్డ్ అవుతుంది, లేకపోతే అవ్వదు, సరిగా అతుక్కొని పోయే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు వచ్చేసరికి మనం కేక్ని డిమోల్డ్ అయితే చేసేద్దాము. ఇప్పుడు ఆపోజిట్లో ఒక ప్లేట్ పెట్టుకొని ఇట్లా ఇట్లా తిప్పేసుకొని కొంచెం ట్యాప్ చేయాలన్నమాట. అప్పుడే కిందకి పడుతుంది అనమాట, కేక్ డిమోల్డ్ అవుతుంది. బాగా కుక్ అయితే అసలు ట్యాప్ చేయంగానే పడిపోతుంది అనమాట, అదే ఊడొచ్చేస్తుంది. సో చూడండి, అస్సలు ఏమాత్రం మాడలేదు. కేక్ మొత్తం నేను 40 మినిట్స్ బేక్ చేశాను. పొయ్యి సిమ్లో పెట్టుకోవడం అట్లా ఏం లేదు, మీడియం హీట్ మీద పెట్టి మాత్రమే బేక్ చేశాను అనమాట. సో చూసారు కదా, 40 మినిట్స్లో చాలా ఈజీగా మాడకుండా కేక్ బాగా ప్రిపేర్ అయిపోయింది. ఈ విత్తనాలు కూడా మనం వేసాం కదా పైన, పంకిన్ సీడ్స్, పుచ్చ విత్తనాలు మరియు గుమ్మడి విత్తనాలు, అవి కూడా బాగా అతుక్కొని పోయాయి. సో చూసారు కదా, చాలా అద్భుతంగా ఉంది కేక్ వచ్చేసరికి. మేము టేస్ట్ చేసాము ఆల్రెడీ, మా న్యూ ఇయర్ కూడా అయిపోయింది, కేక్ కూడా కట్ చేసేసాము. మరి మీ న్యూ ఇయర్కి మీరేం చేసుకుంటున్నారో కామెంట్ చేయండి.